హాయ్ అండి, welcome back to my channel. Today మన కిచెన్లో చాలా సింపుల్గా, Crispy గా, టేస్టీగా చేసుకునే బియ్యం పిండి చెక్కలు ఎలా చేయాలనేది ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. ఒక చిన్న మిక్సీ గిన్నెలో మూడు పచ్చిమిర్చి ఇలా విరగొట్టుకొని వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు ఒక గుప్పిడి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో ఒక రెండు కేజీలు బియ్య పిండి తీసుకుంటున్నాను. దీనిలో సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. కారం ఒక అర స్పూన్ వేసుకోవాలి. అలానే మనం మిక్సీ వేసి పెట్టుకున్న ఈ పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం కరివేపాకుని ఇలా చేత్తో తుంచి వేసుకోవాలి. ఇలా కరివేపాకు అంతా వేసుకున్నాక ఒకసారి మొత్తం బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వేడి నూనె ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీనివల్ల చెక్కలు గుల్లగుల్లగా వస్తాయి. ఇప్పుడు దీనిలో గోరువెచ్చగా ఉన్న నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి పిండిలో కొంచెం కొంచెం ఇలా తీసుకొని చిన్న చిన్న ఉండలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ ఇలా రౌండ్గా ఉండలుగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం చక్రాలు చేసుకుందాం. ఇలా చక్రాలు చేసుకునే మిషన్లో పాలిథిన్ కవర్ పెట్టి దీని మీద లైట్గా ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక ఉండ పెట్టుకొని పాలిథిన్ కవర్ ఇంకోటి పైన పెట్టి ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి మనం బాగా ఆయిల్ హీట్ ఎక్కితే దానిలో ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా తీస్తూ ఇలా అన్నిటినీ ఆయిల్లో వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని మనం బౌల్లోకి తీసుకోవాలి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. సింపుల్గా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఏమన్నా వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching.